ఇప్పుడు వంశపారంపర్యంగా కొన్ని గుణాలు వస్తాయి, కొన్ని స్కిల్స్ వస్తాయి అని మనం అనుకుంటున్నాం కదా స్వామి.
యా,
అలాంటి మంచి వంశంలో పుట్టి కూడా ఊహించని పరమ దుర్మార్గ పనులు చేసిన సన్నివేశాలు మనం ఈ మధ్య కొన్ని చూసాం స్వామి. ఎందుకు అలా జరుగుతుందంటారు? వాళ్ళ వాళ్లకు మామూలు విలన్ లాగా కూడా కాదు, అది అత్యాచారం జరుగుతుంది, ఎందుకు అలాగా?
అవును, అదే వాళ్ళు పొరపాటున మనుషులే పుట్టారు.
నేను
వాళ్ళు ఎక్కడో పుట్టాల్సిన వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఇదివరకు మనుషులు క్రమపద్ధతిగా జీవించేవారు, మిగతా ప్రాణులు కూడా వాటి మానాన బతుకుతుండేవి. ఇప్పుడు మనవాళ్ళు ఏం చేస్తున్నారు, తిండి అని పేరు పెట్టి మిగతా ప్రాణులన్నింటినీ నాశనం చేసేస్తున్నారు. మరి అందులోకి వెళ్ళి పుట్టాల్సినటువంటి ప్రాణి, అందులోకి ఉండాల్సినటువంటి జీవి ఎక్కడికి పోతాడు? ఎక్కడో చోటకైతే పోవాలి కదా. క్రమాలు ఏది లేదు, శుభ్రంగా అందరికీ డోర్స్ ఓపెన్ చేసి పెట్టుకున్నారు వీళ్ళు ఇక్కడ మనుషులు. అంచేత తోడేలుగా పుట్టాల్సిన వ్యక్తి మనిషిగా పుట్టి, నక్కగా పుట్టాల్సిన వ్యక్తి మనిషిగా పుట్టి, జంతువుగా, పులిగా, పుట్రగా పుట్టాల్సినటువంటి ఆ జీవులు అక్కడ అడవులు క్లోజ్ చేసేసి అక్కడ జంతువుల్ని లేకుండా చేసేస్తే మరి ఎక్కడ ఎక్కడ అవకాశం అక్కడే కదా వచ్చి పుట్టాలి. మనుషుల దగ్గర అవకాశాలు ఉన్నాయి, మనుషులు పుట్టేస్తున్నారు. ఆకృతి మానవ ఆకృతి, ప్రవృత్తి చూస్తే అది. సో మార్చే ప్రయత్నం బలవంతంగా చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు కొంతమందిని నిగ్రహించే ప్రయత్నం బలవంతంగా చేయాల్సి వస్తుంది. మొదటి స్టెప్ అంతే. కానీ నిజమైనటువంటి రెండో స్టెప్ ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సంస్కారాలు మనం ఇవ్వగలగడం, అవకాశాలు సమానంగా ఎదగడానికి ఓపెన్ చేసి పెట్టడం, అది ఈక్వాలిటీ. రామానుజులు చేసిన పని అది. Keep op opportunities open to everybody. దాంట్లో మనం రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. ఇప్పుడు ఈ కులం వాడికైతేనే ఇస్తా, ఈ లోపల ఉండేవాడికైతేనే ఇస్తా, అలా చెప్పకు. ఇప్పుడు నీకు పట్టణాల్లో ఉండేటువంటి వాడు అన్ని రకాల ఎక్స్పోజర్స్ ఉంటాయి కనుక వాడికి త్వరగా విషయాలు గ్రహించే అవకాశం ఉంటుంది. అదే ఒక అడవిలో ఉండేటువంటి వాడికి, ఎందుకంటే వాడు తెలివైన వాడు కావచ్చు, కానీ వాడికి ఆప ఆపర్చునిటీస్ are not there కనుక వాడు దాన్ని నేర్చుకోలేకపోతాడు, వాడు వెనకబడి ఉండిపోతాడు. ఇక్కడ నీకు ఉండేటువంటి ఈ ఫెసిలిటీ వాడి కోసం అక్కడ క్రియేట్ చేసి అప్పుడు వాడు ఎలా ఎదుగుతాడో చూడు, అప్పుడు వాడు ఎదుగుదలలో ఉండేటువంటి గొప్పతనం ఏమిటో గుర్తించు. Because that's useful for a comparative study.
ఇంక చిన్న ప్రశ్నలు మూడు వేసి మీ టైం చాలా తీసుకున్నాను, ముగిస్తాను స్వామి.
మీరు స్వామిని ప్రత్యక్షంగా దర్శించగలిగారా స్వామి?
యా,
వెంకటేశ్వర స్వామిని
చూస్తున్నాం కదా.
అట్లా విగ్రహ రూపంలో కాకుండా
అదే అదే పొరపాటు పడుతున్నాం అక్కడ. భగవంతుడికి తను కోరుకున్న రూపాలు అనేక ఉన్నాయి. ఒకనాడు తిరిగే రూపంలో వస్తా అన్నాడు, ఒకనాడు తిరగని రూపంలో వస్తా అన్నాడు, ఒకనాడు కొండగా ఉంటా అన్నాడు, నీటిగా ఉంటా అన్నాడు. కొండగా ఉన్నాడు బదరికాశ్రమంలో, నీటిగా ఉన్నాడు పుష్కర క్షేత్రంలో, విగ్రహంగా ఉన్నాడు ఇక్కడ. అది ఆయన ప్రత్యక్ష రూపం, అది ఆయన స్వయంభూ స్వరూపం. అది మరి ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం కదా, నమ్మకం లేదు మనకి అది ఆయనే.
అంటే కాదు స్వామి, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, అలా మాట్లాడగలిగారా?
అలా అవసరమా? అలా మాట్లాడు. ఎందుకు మాట్లాడంటే అలా మాట్లాడడానికి కొన్ని అవతారాలు సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన. అలా మాట్లాడే ఏ వ్యక్తి అయినా వాడికి date of birth, date of departure ఉంటాయి.
ఇప్పుడు రాముల వారు వచ్చారు కదా స్వామి,
వచ్చాడు మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా.
వెళ్ళిపోయారు.
కృష్ణుడు వచ్చాడు మళ్ళీ వెళ్ళిపోవాల్సి వచ్చింది కదా.
అవును స్వామి, అట్లా
మరి అలా కాకుండా పర్మనెంట్గా ఉండాలి అని అనుకున్నప్పుడే విగ్రహ రూపంలో వస్తాడు ఆయన. అది కూడా ఆయన తీసుకున్నటువంటి స్వరూపమే. మరి మనం ప్రత్యక్షంగా చూస్తున్నామా లేదా? మరి దేవుణ్ణి ప్రత్యక్షంగా చూస్తామా, చూస్తారా? ఎందుకు ప్రశ్న రావాలి? మాట్లాడాలని రూల్ ఏమిటి మీకు? సూర్యుడు మీకు కనిపిస్తున్నాడా లేడా?
ప్రత్యక్ష దైవం
దైవం మాట్లాడుతున్నాడా మీతోటి? అవసరమా? ఫ్యాన్ పైన తిరుగుతూ ఉంటుంది, మీతో మాట్లాడాలా? అవసరమా? తన స్థానంలో తనుండి తను చేయవలసిన పని చేస్తుంటే చాలు, మీకు కావాల్సింది మీకు లభిస్తుంది. దేవుడేనా అంతే. ఆయన మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అవసరం అయితే మనసుతో మాట్లాడతాడు.
అంటే భక్తురాలిగా నేను విగ్రహాన్ని చూస్తున్నాను, మురిసిపోతున్నాను. స్వామి ఫ్లెష్ అండ్ బ్లడ్లో వచ్చి మాట్లాడితే బాగుండు, ఇప్పుడు స్వామి ఎలా మాట్లాడుతున్నారు?
అలా అలా మాట్లాడితే మళ్ళీ ఆయనకి మళ్ళీ ఒక మృత్యువు, మళ్ళీ వెళ్ళిపోవడం వస్తుంది. అది మనకి ఇష్టమా? నో. అంచేత అలా రావద్దు.
అనంత అనుభూతి వేరు స్వామి, ఫ్లెష్ అండ్ బ్లడ్లో రారా అయితే స్వామి.
నో.
కొన్ని అనుభూతులు నాకు భగవంతుడి అనుగ్రహంతో, ఆచార్య అనుగ్రహంతో నాకు కలిగాయి స్వామి. అంటే భగవాన్ మానుష రూపేణ అని. మీరు కూడా అట్లా కొన్ని సందర్భాల్లో నాతో మాట్లాడిన అనుభూతి నాకు ఉంది స్వామి. మనసులో నేను అనుకుంటున్న దానికి జవాబు మీరు చెప్పడం, ఇది భగవద్ అనుగ్రహం ఉంటేనే స్వామి అలా మాట్లాడారు భగవంతుడి స్వరూపంగా అని అనిపించింది.
అంతే ఉంటుందా? ఇంకేమైనా స్వామి దర్శనం ఇవ్వడం అనేది ఉంటుందా స్వామి?
అది మనలో ఉండే భావ ఆవేశం అంటాం దాన్ని. ఇప్పుడు మామిడి పండుని తలుచుకుంటూ ఉండేవాడు, ముఖ్యంగా చిన్నపిల్లల్లో, అదే పండు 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 అని వాడు అనుకుంటుంటాను. వాడు నిజంగా అక్కడ ఓ తోట మామిడి పళ్ళు వీడు పెడుతున్నట్టు, దాంట్లో పండు పట్టుకుంటున్నట్టు, వీడు తింటున్నట్టు వీడికి భావన కలుగుతుంది. ఒక్కొక్కసారి పిల్లలకి నిద్రలో అలా కనిపించి నిజంగా లేచి నడిచేస్తుంటారు. ఇది భావన తీవ్రత వ్యక్తిలో కలిగేటటువంటి. అది లోపల బయట ఈ తేడా తెలియనంత క్లారిటీ వాళ్ళల్లో ఉంది. భక్తుడికైనా అంతే, భగవంతుడి విషయంలో అంత భావన తీవ్రత ఆ వ్యక్తిలో ఉండేటప్పుడు ఎదురుకుండా ఆ వ్యక్తి ఉన్నట్టు మాట్లాడుతున్నట్టు, ఆ వ్యక్తి తనతోటి మాట్లాడుతున్నట్టు కూడా అనిపిస్తుంది. ఇది భావనే అని అంటాం. అది భక్తుల్లో ఎక్కడ ఇలాంటివి జరిగినా అది భావనే. నిజంగా భగవంతుడికి అలా రావాల్సిన అవసరం ఏముంటుంది కనుక ఆయన రాటలాగా. అలా అనుకుంటే మనకి భగవంతుడు లేని చోటు ఎక్కడ కనుక. ఇప్పుడు ఇక్కడ నీకు ఇలా కనిపించిందంటే ఇందులో కూడా భగవంతుడు ఉంటాడు కదా. నువ్వు ఇలా పట్టుకున్నావు అంటే భగవంతుడు నేరుగా పట్టుకున్నట్టే కదా. కానీ మనకి నమ్మకం ఉండదు అంటున్నాను, ఇక్కడ నమ్మకం ఉండదు. అంచేత మనం we are lost not because he is not there, we are lost because we not believed in the way he is for us. చేత మనతో అలా మాట్లాడద్దు. ఇప్పుడు మీకు ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ విగ్రహం టక్కమని మీద మాట్లాడడం ప్రారంభిస్తే మీరు భయపడి పారిపోరండి. ఇది ఇలా కదిలిందనుకోండి తనంతా తాను ఎలాగా జడుచుకోరు మీరు అంతా. అంచేత కదలకూడదు. మనం భయపెట్టడం కోసం కాదు ఆయన ఉండేది, భయాలు తొలగించడం కోసం.
చివరి కోరిక ఒకటి కోరుతాను స్వామి, మీరు దయచేసి మన్నించాలి.
రైట్.
ఒక అన్నమయ్య కీర్తన పల్లవి ఏదైనా మీ నోటంట వినాలని ఉంది స్వామి, చిన్నది ఏదైనా.
అమ్మో మొత్తం మీ
మీరు మాట్లాడితే మీరు పొద్దున్నే కూడా అక్కడ నా దివ్య ప్రబంధం చదువుతున్నట్టున్నారు. చాలా చాలా మెలోడియస్గా వినపడుతుంది స్వామి.
ఉంటుంది.
ఒక లైన్ అనండి స్వామి,
అంటే ఇప్పుడు మేమంటే ఇప్పుడు ఈ ముందర కూర్చున్న వాళ్ళంతా ధనమని పడిపోతారు అంతే.
ఒక ఒక లైన్ అనండి స్వామి.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు జీవితంలో మీకు పాటలు వినాలని అనిపించదు.
లేదు స్వామి, అందరూ సంతోషపడతారు. ఒక లైన్ ఏదైనా మీకు తోచిన పాట ఏదైనా ఒక లైన్ అనండి.
మాకు అలాగా పెద్ద పాటలు, మాకు మాటలు తప్ప పాటల వాళ్ళం కాదు
మీరు పాడారు స్వామి, చాలా అందంగా అనిపించింది. పైన మేము విన్నాము, మాట్లాడుతుంటే కూడా పాడినట్టుగా వస్తుంది స్వామి.
అన్నీ ఏవో ఇప్పుడు అదిగో అల్లదిగో శ్రీహరిధామము ఇలా ఏదో అంటుంటాం, అంతవరకే తప్ప అది నిజంగా నిజంగా పాడితే ఇంకేం లాభం లేదు.
పాడండి స్వామి, ఒక లైన్ అనండి స్వామి, ఒక లైన్ పాడండి స్వామి, ఒక లైన్ అనండి.
అది మాకు అలాంటి కంఠం లేదు.
చక్కగా ఉంది స్వామి, పాడండి పాడండి, అలాగే అనండి స్వామి, అనండి. అది వాళ్ళది కూడా
గతులన్నీ ఖిలమైన కలియుగమందున గతి ఈతడే
చూపే
చూపే ఘన గురుదైవము. మాకు పాడాలని ఉంటుంది కానీ వినడం మీద ఎక్కువ ఇష్టం మాకు, పాడి భయపెట్టడం కంటే.
చాలా బాగుంది, బాగుంది స్వామి, చక్కగా. మీరు చాలా టైం మా కోసం స్పెండ్ చేసి ఈ కార్యక్రమంలో మాకు తెలియని విషయాలు చాలా తెలియజెప్పారు స్వామి. అనేక ధన్యవాదాలు మీకు, పాదాభివందనాలు చెబుతూ నాకు ఒక చిన్న ప్రశ్న ఇంకొకటి మిగిలిపోయింది స్వామి. ఆడవాళ్ళు వేదం చదవచ్చా చదవకూడదా?
పుస్తకాలు బజార్లో ప్రింట్ చేసి ఇస్తున్నప్పుడు చదవచ్చా చదవకూడదా అన్న ప్రశ్న ఏమిటి? పైగా బజార్లో ఎవరు కొనుక్కోద్దన్నారు, ఎవరు చదవద్దు అన్నారు కనుక
చదవచ్చా స్వామి?
హాయిగా చదువుకోండి.
వేద పఠనం చేయొచ్చా నేర్చుకుని?
అంతే, చదువుకున్నప్పుడు అదే వస్తుంది, అది పఠనమే కదా అది. కానీ దాని అర్థం మనకేం తెలుస్తుందా?
అంటే నేను ఇప్పుడు మంత్రపుష్పం నేనంటే పర్వాలేదా స్వామి?
సి ఒకదాని మీద మనకి గౌరవం ఉండేటప్పుడు దానికి ఇది నియమము అని చెబితే ఆ నియమం మీద కూడా గౌరవం మనకు ఉండాలి. నాకు వేదం అంటే వల్లమాలిన ఇష్టం అండి, మంచిది. ఆ వేదం తన కోసం ఇది నియమము అని చెప్పినప్పుడు మన నియమాన్ని కూడా ఎందుకు దాన్ని, నీ నియమాన్ని నేను ఒప్పుకోను కానీ నిన్ను నేను ఒప్పుకుంటానంటే that's irrelevant, right? అలానే వేదం అనేటటువంటిది ఒక పద్ధతిలో ఇలా జరపాలి అన్నప్పుడు మనం దాని మీద గౌరవంతో ఆ నియమాన్ని మనం పాటిస్తాం. ఒకటి, మనకి భగవంతుడికి అర్పించడానికి ఒక ఉత్తమమైనటువంటి ప్రార్థన కావాలి అని అంటే ఎంతోమంది మహానుభావులైనటువంటి ఆచార్యులు, పెద్దలు, ఋషులు మనకి ఇచ్చినటువంటి ఉత్తమమైనటువంటి ప్రార్థనలు కావలసినవి ఉన్నాయి. చక్కగా ఏదో ఒకటి చెప్పచ్చు మనం. దానికి ఇది నియమం అని చెప్పినప్పుడు ఆ నియమాన్నే నేను పాడు చేసే నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే దాని మీద మనకేం గౌరవం అన్నట్టు.
అంటే నియమానికి కారణం ఏదైనా ఉందా స్వామి?
యూజువల్గా వేదం చదవాలి అని అంటే ఆ చదివేటటువంటి వ్యక్తి యజ్ఞోపవీతధారి అయి ఉండాలి, నెంబర్ వన్. మూడు పూట్ల సంధ్యావందనం చేయాలి, అగ్ని కార్యాదులు చేయాలి. మూడు పూట్ల సంధ్యావందనం చేయడం అనేటటువంటిది మహిళలకి బయలాజికల్గా కుదరదు, వాళ్ళకు ఉండేటువంటి మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ని బట్టి. It's not a disturbance, it's the phenomenon of the body. దాన్ని బట్టి వాళ్ళకి ఆ మూడు దినాలో నాలుగు దినాలో సంధ్యావందనం చేసే అవకాశం ఉండదు. మరి సంధ్యావందనం అనేటటువంటిది మూడు పూట్ల చేయకపోతే అసలు వాడికి ఆ సంధ్యావందనం చేసే యోగ్యత కోల్పోతాడు అని అంటుంది. మరి వాళ్ళకి ఆ అవకాశం లేదు కనుక వాళ్ళకి అవసరం లేదన్నారు, అవసరం లేదనిపించారు. కారణం వాళ్ళకి సంతానానికి అనేటువంటి ఒక యోగ్యత ఒకటి ఉంది కనుక. వాళ్ళకి అది గొప్ప ప్రివిలేజ్ కదా, అది మగవాడికి ఉందా? వీడు ఎంత ఏడ్చినా ఎంత కొట్టుకున్నా వీడికి అలా సంతానానికి అనేటువంటి యోగ్యత ఎవడిస్తాడు వీడికి? సో ఎవరి ప్రివిలేజెస్ వాళ్ళకు ఉన్నాయి, అవి లోపాలు అని అనడానికి వీల్లేదు. అది అది వాళ్ళకు ఒక అవకాశం, ఒక అవకాశం అది.
ప్రకృతి సిద్ధమైనది.
ఇప్పుడు ఆ శ్రమ నీకు అక్కర్లేదు, నీకుండేటువంటి మరొక అధికారాన్ని చక్కగా నువ్వు హాయిగా వినియోగించుకో. ఈ అధికారం వాడికి రాదు. కనుక ఎవరెవరికి ఏ ఏ నియమాలు అనేవి ఏర్పరిచి పెట్టిందో ప్రకృతి, దాన్ని పాటిస్తే ప్రకృతి ధర్మాన్ని మనం పాటించిన వాళ్ళు అవుతాం. That's all it is. లేదు చదువుతానంటే చదువుకోవడానికి హాయిగా పుస్తకాలనే మనం చదువుకోవడానికి అభ్యంతరం అయితే ఏం లేదు దాంట్లో. హాయిగా చక్కగా చదువుకోవచ్చు, అర్థాలు తెలుసుకోవచ్చు, ఆనందించవచ్చు. And who stopped? చాలా సంతోషం అమ్మా.
Thank you very much Swami. చాలా thanks స్వామి, చాలా టైం మాకు కేటాయించారు, అనేక కృతజ్ఞతలు స్వామి.
మీ ఓపి ఓపికగా విన్నందుకు సంతోషం.
అయ్యో స్వామి, అమృతతుల్యమైన సందేశం చెప్తుంటే, సమాచారం మీరు తెలియజేస్తుంటే వినడానికి ఏం కష్టం స్వామి నాకు.
మంగళ మంగళ స్నానం చేస్తున్నాను.
చాలా
సంతోషం. జై శ్రీమన్నారాయణ.
జై Srimannarayana Swami. Thank you very much.